ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం దొడ్డిదారిన 44 కార్మిక చట్టాలలో 29 చట్టాలను రద్దు చేసి 4 కోడ్లు తెచ్చి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం తీసుకొచ్చినటువంటి ఆ కోడులను వెంటనే రద్దు చేసి 44 కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. ఈ ప్రభుత్వానికి ఇకనైనా కనువిప్పు కలగాలి. ఈ దేశంలో కార్మిక వర్గం బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 కోడ్లు అవి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా మీరు ఆలోచన చేసి ఈ ప్రజా ఆందోళనను, కార్మికుల యొక్క ఆందోళన దృష్టిలో పెట్టుకొని ఆ వెంటనే వాటిని రద్దు చేసి 44 చట్టాలను యథావిధిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో చూస్తే 8 గంటల పని దినాన్ని కూడా ఈరోజు మరి 8 గంటల పని దినాన్ని 10 గంటలు పెంచి అది ఆ విధంగా కార్మికుల మీద వీళ్ళు బాసుకోవడం, కనీస వేతనాన్ని పెంచకుండా పని గంటల్ని పెంచడాన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సమ్మెలో పెద్ద ఎత్తున కూడా కార్మికులు పాల్గొంటున్నారు. అదేవిధంగా ఉద్యోగులు, కార్మికులందరూ కూడా ఈ సమ్మెను విజయవంతం చేస్తున్నందుకు AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.